గరుడ పురాణం. స్వర్గానికి ఎవరు వెళ్తారు, నరకానికి ఎవరు వెళ్తారు అని గరుడ పక్షి విష్ణుమూర్తిని ప్రశ్నించగా, ఎవరైతే మంచి పనులకు దూరంగా ఎప్పుడూ చెడ్డ పనులే చేస్తుంటారో వారు తప్పక నరకానికి వెళతారని విష్ణువు చెప్పాడు. ఈ క్రింది పదిహేడు పాపాలు చేస్తే వైతరణి వద్ద కష్టాలు కూడా భరించకుండానే నేరుగా నరకానికి వెళతారని బోధించాడు. ఇవన్నీ కలియుగంలో చాలా సాధారణంగా చేస్తున్న పాపాలు. బ్రాహ్మణ హత్యకు పాల్పడిన వారు, పవిత్రమైన విషయాల్లో మాట ఇచ్చి తప్పినవారు, గర్భంలో ఉన్న పిండాన్ని చంపినవారు నేరుగా నరకా నరకానికి వెళతారు. స్త్రీ హత్యకు పాల్పడిన వారు, అత్యాచారం చేసిన వారు, ముఖ్యంగా గర్భంతో ఉన్న మహిళకు హాని తలపెట్టిన వారు లేదా ఆమెను చంపిన వారు కూడా నరకానికి వెళతారు. నమ్మక ద్రోహానికి పాల్పడిన వారు, విషమిచ్చి చంపిన వారు నరకానికి వెళతారు. పుణ్యక్షేత్రాలను తక్కువ చేసి చూసిన వారు, మంచివారికి తమకు ఉపకారం చేసిన వారికి చెడు తలపెట్టేవారు, పురాణాలు, వేదాలు, మీమాంసాలను అవమానించిన వారు, నిస్సహాయుల పట్ల కనికరం లేకుండా ప్రవర్తించేవారు, బలహీనులను శిక్షించేవారు నేరుగా నరకానికి వెళ్తారు. ఆకలి దప్పులతో అలమటిస్తున్న వారికి తిండి నీరు అందించని వారు, ఇంటికొచ్చిన అతిథులకు భోజనం పెట్టకుండా పంపినవారు, ధార్మిక నిరాశ్రయుల అవసరాల కోసం పోగు చేసిన ధనాన్ని స్వప్రయోజనాలకు ఉపయోగించిన వారు, తమ ప్రయోజనాల కోసం వేరే వ్యక్తుల జీవనోపాధిని దూరం చేసేవారు నరకానికి వెళతారు. దేవుడి సేవలో ఉండి కూడా మద్యమాంసాల అమ్మకం కొనుగోలు జరిపేవారు, జీవిత భాగస్వామితో కాకుండా వేరే వ్యక్తులతో సంబంధాలను నెరిపేవారు, తమ స్వార్థం కోసం మూగజీవాలను బలి తీసుకునేవారు, రాజులు ప్రభువుల భార్యలను కోరుకునేవాడు, తమ కుటుంబానికి చెందిన స్త్రీ పట్ల కోరికను కలిగినవాడు, అమ్మాయిల ఇష్టాయిష్టాలతో ప్రమేయం లేకుండా వారి పరిజ్ఞానంతో సంబంధం లేకుండా వారిపై దుర్భాషలాడేవాడు, అమాయకులను నిందించేవాడు, తప్పుడు సాక్ష్యం చెప్పేవారు, చెడు పనులతో అమాయకులను ఇబ్బందుల్లోకి నెట్టేవారు, సొమ్ముకు అమ్ముడుపోయి నిజాలను దాచేవారు, ప్రకృతికి హాని తలపెట్టేవారు, చెట్లను నరకటం, పంటలను అడవులను నాశనం చేయడం, ప్రకృతి సిద్ధమైన వాటిని ధ్వంసం చేసేవారు, వైధవ్యంతో బాధపడుతున్న వారి శీలాన్ని దోచుకోవడం, పురుషుణ్ణి వివాహ గీతను దాటమని కోరడం రెండూ కూడా దేవుడి దృష్టిలో సమాన పాపాలే. భార్యా పిల్లలను పట్టించుకోకపోవడం, వారిపై దౌర్జన్యానికి దిగడం, పితృదేవతలను నిర్లక్ష్యం చేయడం కూడా నరకానికి దారితీస్తాయి. ఎవరైతే దేవుణ్ణి పూజించరో, శివుడు, విష్ణువు, సూర్యభగవానుడు, గణేశుడు, దుర్గా పూజలను చేయనివారు, క్రూరమైన బుద్ధితో ఉన్నవారు, ఆశ్రయం ఇచ్చే ముసుగులో మహిళలకు ద్రోహం తలపెట్టేవాడు పాపం చేసినట్టే. పవిత్రమైన అగ్నిలో, నీటిలో, తోటలో, పశువుల పాకలో మలమూత్రాలను విసర్జించే వారికి నరకంలో యమధర్మరాజు చేతిలో శిక్షలు తప్పవు.